హాయ్ ఫ్రెండ్స్, కాసేపట్లో మదనపల్లిలో మేము ఉంటాం. మీరు కూడా రండి, మర్చిపోకండి, తొందరగా రండి. రోజంతా ఉందాం, చాలా విషయాలు మాట్లాడుకుందాం. జ్యోతక్క,
బాగున్నారన్నా?
హలో హలో హలో.
ఉయ్యాల వండేస్తాం కదన్నా, అందుకోసం.
ఆవలి పూల. హాయ్ ఫ్రెండ్స్, మాకు మదనపల్లిలో కొత్త బంధువులు వీళ్ళు. చెల్లెలు జ్యోతి విజయ్ వాళ్ళది ఆదర్శ వివాహము. వీళ్ళ బాబు పుట్టిన రోజులు అవుతుంది. దాంతో ఎలాగో మదనపల్లికి వచ్చానని చెప్పి జ్యోతి చెల్లెని కలిసి ఈ చిన్ని తండ్రిని చూసి వెళ్దామని వచ్చాం. ఓకే, సో కులాంతర వివాహాలు వర్ధిల్లాలి, ప్రేమ అన్యోన్యంగా ఉండాలి. ఇలా కులం లేకుండా మతం లేకుండా మంచి మంచి పిల్లలు రావాలి. ఓకే, thank you చెల్లె. మీటింగ్కి వెళ్తాను, టైం అవుతుంది. Okay, bye bye bye.
Makeup చేసుకోవద్దా?
Photo ఏమి ఫ్రేమ్ కట్టి వేసుకోలేదు కదా.
అందరు ఒకసారి బాయ్ చెప్పండి అందరికి. బాయ్
బాయ్ బాయ్
జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్, జై ఇన్సాన్.
బాయ్. అబ్బా, okay.
Bye
Bye bye Princy. Jackie, ఏయ్ ఎంతసేపు అయ్యా?
తగ్గించి పెట్టవా?
నిద్ర నిద్రకు వచ్చేసింది. డాడీ.